నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
నమస్కారం. కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ ఇటీవల కాలంలోనే బడ్జెట్ ప్రవేశపెట్టింది 50,65,000 కోట్లతో. ఈ బడ్జెట్ పూర్తిగా రైతులు, కార్మికులు, కూలీలకు, అణగారినటువంటి తరగతులకు వ్యతిరేకంగా వాళ్ళని దోపిడీ చేసి కార్పొరేట్ సంస్థలకు, పెట్టుబడిదారులకు, ధనిక వర్గాలకు, దోపిడీ వర్గాలకు అనుకూలంగా ఉండే పద్ధతిలో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టింది. రైతులకు ఇచ్చే ఎరువుల సబ్సిడీని తగ్గించింది. వ్యవసాయ కూలీలకు ఇవ్వాల్సినటువంటి, ఉపాధి కూలీలకు ఇవ్వాల్సినటువంటి నిధులు 2.5 లక్షల కోట్లు అంటే 85,000కే తగ్గించింది. అట్లాగే కార్మికులు కనీస వేతనం 26,000 ఉండాలని చెప్పేటటువంటి నిబంధనల్ని వాటికి అనుగుణంగా ఎలాంటి చర్యలు లేవు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంక్షేమ పథకాలన్నిటికీ నిధుల కోత పెట్టింది. అట్లాగే బీసీ కులగణన జరగాలంటే కులగణనకు వ్యతిరేకంగా ఉంది. బీసీల కుల గణన జరిగి ఏ కులాలు ఎంత జనాభా ఉంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి, విద్యా పరిస్థితి తెలుసుకుంటే వాళ్ళ అభివృద్ధికి తీసుకోవాల్సినటువంటి చర్యలు ఉంటాయని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా కుల గణనకు వ్యతిరేకంగా ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలోని పేదలకంతా కూడా రిజర్వేషన్స్ అమలు జరగాలని, వాటినంతా కూడా సరైనటువంటి పద్ధతులు అమలు చేయాలని చెప్పి ఒకవైపు ఉద్యమాలు జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వ రంగ సంస్థలంతా కూడా బీజేపీ ప్రైవేట్ పరం చేస్తున్నది, రిజర్వేషన్లను నిర్విపరంగా మారుస్తున్నది. అలాగే ఈ దేశంలో లౌకిక భావాలు ఉండాలి, ఎవరి మతం వాళ్ళని పూజించుకోవచ్చు, నమ్మొచ్చు, కానీ మతాల మధ్య విద్వేషాలు ఉండకూడదు, ఘర్షణలు ఉండకూడదు అని చెప్పి మనం భావిస్తుంటే, రాజ్యాంగం అని చెప్తుంటే మతోన్మాద రాజకీయాన్ని నడుపుతూ పేద ప్రజల్ని దోపిడీ చేసేటటువంటి వర్గాలకు అనుకూలంగా ఈ మతోన్మాద రాజకీయాలు మిలాఖతై ఆ రకంగా ప్రజల మీద ఆధిపత్యం చేసేటటువంటి వైఖరి కొనసాగిస్తున్నది. అట్లాగే ఇక్కడ ఉండేటటువంటి సంపద, దేశంలో ఉండే సంపద అంతా కూడా కొద్దిమంది చేతుల్లోనే పోగయ్యేటటువంటి ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయి. అందుకనే బీజేపీ, కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి బీజేపీ శ్రామిక వర్గాలకు, అణగారిన తరగతులకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నట్టు ఉంది. అందుకనే ఆ బడ్జెట్ను పూర్తిగా సవరించాలా, శ్రామిక వర్గాల ప్రయోజనాలకు అనుకూలంగా పార్లమెంట్లో బడ్జెట్ని ప్రవేశపెట్టాలి, దాన్ని తిరిగి సరిచేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది. అట్లాగే దేశవ్యాప్తంగా పార్లమెంట్ సీట్ల సంఖ్యను డీలిమిటేషన్ పేరుతోన ఈ దక్షిణాది రాష్ట్రాలకంతా తగ్గించి ఉత్తరాది ప్రాంతాలంతా కూడా ఆ సీట్లను పెంచి ఈ ప్రాంత యొక్క రాజకీయ ఆధిపత్యాన్ని కానీ ఆర్థిక అణచివేతకు కానీ ఉపయోగపడేటటువంటి దృక్పథంతో ఈ డీలిమిటేషన్ అనేది తీసుకొస్తుంది. దీనివల్ల మన తెలంగాణకు కూడా నష్టం, ఆంధ్రప్రదేశ్ కూడా నష్టం. అందుకని ఈ డీలిమిటేషన్ మన సీట్లను తగ్గించేటటువంటి వైఖరిని సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తుంది. దీని మీద అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తానని చెప్పి కాంగ్రెస్ అంటున్నది. వాళ్ళు వెంటనే ఏర్పాటు చేసి డీలిమిటేషన్లో మనకు జరగబోయేటటువంటి నష్టానికి వ్యతిరేకంగా ఐక్యంగా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి సిపిఎం పార్టీ భావిస్తున్నది. అట్లాగే రాష్ట్ర శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. రాష్ట్ర శాసనసభలో ప్రజా సమస్యలు పరిష్కరించాలా, చర్చించాలా. గత ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేదని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే కాంగ్రెస్ సంవత్సరం పూర్తయిన తర్వాత ఏం జరిగింది, భవిష్యత్తులో ఏం చేస్తారనే విషయాలు శాసనసభలో చర్చించమంటే వాళ్ళు ఒకరినొకరు దూషించుకోవడం, తిట్టుకోవడం, ప్రజలకు సంబంధం లేని విషయాలు మాట్లాడుకుని ప్రజా ఎజెండాని తగ్గిస్తున్నారు, పక్కదారి పట్టిస్తున్నారు. ఇలాంటి వైఖరి సరైనది కాదు. శాసనసభలో ప్రజా సమస్యలు, ముఖ్యంగా రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద చర్చలు జరపాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది. మొత్తం రాష్ట్రంలో రైతుల పరిస్థితి చాలా దీనంగా ఉంది. వరి పంటలు వచ్చిన తర్వాత అవన్నీ ఎండి
గజమాలతో వారిని సత్కరించడం జరుగుతూ ఉంది. అందరూ సెల్యూట్ కామ్రేడ్ జాన్ వెస్లీ గారికి, సెల్యూట్ కామ్రేడ్ జాన్ వెస్లీ గారికి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
మాత్రం హామీ ఇవ్వలేనటువంటి పరిస్థితులలో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. కాబట్టి ప్రభుత్వాలు ఇక్కడ ఉన్నటువంటి రైతులకు, ఇక్కడ ఉన్నటువంటి లింకేజ్ ఉన్నటువంటి 9 ప్యాకేజ్, 11వ ప్యాకేజ్ ప్రకారం అటువంటి కాలువలను వెంటనే అక్కడ ఉన్నటువంటి పనులను పూర్తి చేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు నీళ్లను అందించేటువంటి విధంగా కూడా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సమావేశం తరఫున, ఈ సమావేశం నుండి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాయమాట.
ప్రజా సమస్యల మీద, కార్మికుల సమస్యల మీద నిరంతరం పోరాటాలను కొనసాగిస్తూ మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఈరోజు జరుగుతున్నటువంటి సభ సందర్భంగా నన్ను ఘనంగా స్వాగతం పలికి ఈ సభకు హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు మీ అందరికీ కూడా విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉండేటటువంటి కార్మికుల సమస్యలు, ప్రభుత్వాల విధానాలు ఎలా ఉన్నాయి, ఏంటి అనే విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. పౌరులు కార్మికులు ఉన్నారు, వాళ్ళ సమస్యలు ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. చాలాసార్లు ఆందోళనలు జరుగుతున్నాయి. అయినా పూర్తిగా శాశ్వతంగా సమస్యలు పరిష్కారం అయ్యేటటువంటి విధానాల్ని ప్రభుత్వం చేయడం లేదు. అట్లాగే బీడీ కార్మికులు ఉన్నారు, వాళ్ళ వేతనాలు కానీ వాళ్ళకి కావాల్సినటువంటి హక్కులు కానీ వాళ్ళ సమస్యలు పరిష్కరించే దాంట్లో ప్రభుత్వం విఫలమవుతుంది. బీడీ కార్మికుల బతుకుల్లో మార్పు రాలేదు. అట్లాగే బిల్డింగ్ వర్కర్స్ ఉన్నారు, అనేక ప్రాంతాలకు వెళ్ళి పనిచేసి కష్టపడి పనిచేస్తున్నటువంటి వాళ్ళ హక్కులు అమలు జరగడం లేదు. ఆ కుటుంబాల ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడడం లేదు. గ్రామ సేవకులు, గ్రామ పంచాయతీ వర్కర్స్ ఉన్నారు, వాళ్ళ వేతనాలు కూడా రావడం లేదు. వేతనాలు రావడం లేదని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నా సరే 6 నెలలైనా ఇవ్వడం లేదు. ఇలాంటి సమస్యలన్నీ కూడా ఉన్నాయి. అట్లాగే రైతులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. వరి పంటలకు నీళ్లు లేక ఎండిపోతున్నాయని, మిరప పంటకు గిట్టుబాటు ధర రావడం లేదని, అట్లాగే పసుపు పంటలకు కూడా నష్టపోతున్నారని, మొత్తం నీళ్లు లేక ప్రాజెక్టులు పూర్తిగాక, కాలువలు పూర్తిగాక వ్యవసాయ రంగంలో అప్పులు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టి ఆదాయం రాక ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కొనసాగుతూనే ఉంది. ఈ సమస్యల పరిష్కారం జరగడం లేదు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి వ్యవసాయ కూలీలుగా పనిచేస్తున్నటువంటి మన వాళ్ళు వాళ్ళ కుటుంబాల్లో కూడా మెరుగుపడేటటువంటి సౌకర్యాలను కేంద్రం కానీ రాష్ట్రం కానీ అమలు జరగడం లేదు. పోనీ సామాజికంగా కూడా చూస్తే దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు ఈ సమస్యల పరిష్కారం కోసమైనా ఏమైనా చేస్తుందంటే అవి జరగడం లేదు. నిరుద్యోగంలో ఉద్యోగాలు కల్పించే ప్రయత్నం చేయడం లేదు. విద్య, వైద్యం, ప్రజలకు రావాల్సినటువంటి సౌకర్యాలు, ఇండ్లు, ఇళ్ల స్థలాలు, ఇటువంటి ఏ సమస్య చూసినా ఇప్పుడు మాట్లాడిన దాంట్లో ఇవన్నీ కూడా విషయాలు వచ్చినాయి. ఈ విషయాలు ఏవి కూడా ప్రభుత్వాలు పరిష్కరించడం లేదు. కేంద్రం పరిష్కరించడం లేదు, రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించడం లేదు. ఇంతకు ముందు నా బీఆర్ఎస్ పరిష్కరించలేదు, అక్కడ కేంద్రంలో ఇప్పుడు బీజేపీ ఉంది. అంతకుముందు ఉండేటటువంటి కాంగ్రెస్, ఇతర ప్రభుత్వాలు కూడా పరిష్కారం జరగడం లేదు. మరి సంవత్సరాలు గడిచిపోతున్నాయి, పార్టీలు మారుతున్నాయి, అధికారాలు మారిపోతున్నాయి, అయినా మన సమస్యలు ఎందుకు పరిష్కారం జరగడం లేదు?
ఎందుకు పరిష్కారం చేసేటటువంటి పద్ధతుల్లో ప్రభుత్వాలను అనుసరించడం లేదు అనేటటువంటి విషయాలు మనం ఆలోచిస్తే అప్పుడు దీన్ని శాశ్వతంగా పరిష్కరించుకోగలిగినటువంటి మార్గం వైపు మనం పోవడానికి అవకాశం ఉంటుంది. ఏ పార్టీ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా, లేదా ఇతర రాజకీయ పార్టీలు, బూర్జువా పార్టీలు ఏవైనా, జెండాలు వేరైనా, పార్టీలుగా వేరు కనిపించినా విధానాలు ఒకటే. విధానాలంతా కూడా పూర్తిగా పెట్టుబడిదారులకు, భూస్వాములకు, ధనిక వర్గాలకు, దోపిడీ దొంగలకు అనుకూలంగా ఉండేటటువంటి పార్టీలకు, ధనిక వర్గాలకు అనుకూలంగా ఉండేటటువంటి పార్టీలకు ఓట్లేసి అధికారం ఇచ్చిన తర్వాత ఈ శ్రామిక వర్గాలైనటువంటి కార్మికులు, రైతులు, కూలీల సమస్యలు పరిష్కరించమంటే ఎట్లా పరిష్కరిస్తారు? వీళ్ళను దోపిడీ చేస్తేనే కదా వాళ్ళు మర్చిపోయేది. వీళ్ళను దోపిడీ చేసేటటువంటి విధానాలను అనుసరిస్తేనే కదా ఈ అక్కడ ఉండేటటువంటి కోట్లంతా కూడా పోగుపడేది. శ్రమ చేసేటటువంటి వాళ్ళ సంపదను దోపిడీ చేయకపోతే కోటీశ్వర్లు ఎట్లయిపోతారు వాళ్ళందరూ కూడా? వాళ్ళందరూ కూడా కోటీశ్వర్లకు, ధనిక వర్గాలకు అనుకూలంగా ఉండేటటువంటి రాజకీయ పార్టీలు అవి. అందుకే ఆ సమస్యలు పరిష్కారం చేయవు. కాబట్టి అక్కడక్కడ కొన్ని కొన్ని ఎన్నికల సందర్భంగా ఓట్ల కోసం కొన్ని వాగ్దానాలు, కొన్ని హామీలు, కొన్ని కొన్ని అక్కడక్కడ కొన్ని అమలు చేయడం, అలాంటి అమలు చేసేటటువంటి పేరుతో ప్రభుత్వాల మీద వ్యతిరేకత వస్తే ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇంకొక బూర్జువా పార్టీనే మళ్ళీ ఎన్నికల్లో ముందుకు రావడం, ఆ రకంగా అదే గేమ్ జరుగుతూ ఉంది తప్ప శ్రామిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రయోజనాలు అమలు జరగడానికి కావలసినటువంటి సమస్యలు పరిష్కరించడం లేదు. అట్లా పరిష్కారం జరగాలంటే మొత్తం వ్యవసాయ రంగంలో ఉండేటటువంటి పేదలు, కూలీలు, చిన్న రైతులు ఇలాంటి వాళ్ళ బతుకులు మారాలంటే, భూమి లేనటువంటి కూలీల బతుకులు మారాలంటే, పేదల బతుకులు మారాలంటే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్నటువంటి భూమిని భూస్వాముల చేతుల్లో, పెట్టుబడిదారుల చేతుల్లో కాకుండా పేదవాళ్ళ చేతుల్లోకి భూమి పంపి
లైవా? ఓకే అయిందా లైవ్? కళ్యాణ్ అటు సరే మా ఫ్రెండ్ ఆగుతాడు, అంబేద్కర్ ఎక్కితే సెట్.
ఆడ అంబేద్కర్ దండేస్తారు కావచ్చు. ఎక్కిండు పోరడు ఆయన.
ఎక్కిండుగా సాయి భరత్.